నమాజ్ రారా బాబు అజాన్ అయిపోయిందంటే జేబులో టోపీ లేదు పోయి అంటాడు. అంటే వాడిని నమాజ్కి ఎలా అయినా మసీదుకు తీసుకురావాలని చెప్పేసి అక్కడ కొన్ని టోపీలు ఉంటాయి, అక్కడ టోపీ ఉంది అని చెప్పేసి వచ్చేసి నమాజ్ చదువుకుంటాడు. కానీ టోపీ ధరిస్తేనే నమాజ్ అవుతుంది అన్న నిబంధన ఎక్కడ కూడా ఇస్లాంలో లేదు.
అయితే టోపీకి దేనికి చిహ్నం అని బేసిక్గా అంటారని నాకు తెలిసింది అని అంటే, మొహమ్మద్ ప్రవక్త వారు అప్పట్లో ఎడారిలో ఉండేవాళ్ళు, ఆయన పగడి కట్టేవాడు వారు సారీ పగడి కట్టేవారు అనేది ప్రధానంగా చెప్పేవారు.
అవును.
అక్కడ ఈ ఎడారిలో ఇసుక దిబ్బలు ఉండడం వల్ల అవి తల్లో పడడం, ఏదో ఒక రకంగా ఇసుక రేణులు అనేవి పడతాయి తల్లో అనేది ఉద్దేశం ప్రకారంగా పగడీలు కడతారు. హిందువులు కూడా కడతారు, అది ప్రతి మహారాజు రాజాలు కూడా కట్టారు. కానీ టోపీని మీరు అక్కడి నుంచే ధరించారు, ఆయన చేశాడు కాబట్టి మేము చేస్తున్నాం అనే చిహ్నంగా ఉంది అనేది కూడా ఒక వాదన ఉంది.
ఇప్పుడు ఒకవేళ ఎడారి నుండి దీన్ని
అందుకే మీరు ధరించారేమో టోపీ అనేది కూడా నా ఉద్దేశం.
ఇప్పుడు ఎడారి నుండి ఈ విధంగా కాపీ కొట్టినట్లయితే మన భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది ముస్లిమేతర రాజులు ఎందుకు ధరించారు, తలపాకెందుకు చుట్టుకున్నారు? ఇక్కడ ఉన్నటువంటి స్వామీజీలు ఎవరైతే తలపై వస్త్రం కప్పుకున్నారో వాళ్ళు కూడా ఆ ఎడారి అక్కడి నుండే కాపీ కొట్టారా? వాళ్ళకు వేద పరిజ్ఞానం లేదంటే
లేదు, వేద పరిజ్ఞానంలో వాళ్ళు కట్టాలి అనేది వాళ్ళకు ఉంది కాబట్టి వాళ్ళు ధరించారు.
అదే
ఖురాన్లో మీరు టోపీ పెట్టుకునే నియమం లేనే లేదు, కానీ టోపీ పెట్టుకుంటున్నారు. ఇక్కడేం ఎండ లేదు, అదేం డస్ట్ లేదు, ఏమీ లేదు, బట్ స్టిల్ మీరు టోపీ పెట్టుకుంటారు. మీరే కాదు, సోదరులు చాలామంది కూడా ధరిస్తూ ఉన్నారు.
అంటే నేను చెప్పే విషయం ఏంటంటే ఖురాన్లో టోపీ పెట్టుకుంటేనే నమాజ్ అవుతుంది, టోపీ పెట్టుకోండి అని ఖురాన్లో లేదు, మొదటి విషయం. రెండో విషయం ఏంటంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అరబ్బు జాతిలో ఆయన తలకు అమామా చుట్టుకునేవారు, దాన్ని అమామా అంటారు, తలపాక పగిడి అంటారు అనమాట, అది చుట్టుకునేవారు.
ఓకే
అంటే ఇది కేవలము ఆ అరబ్బు దేశంలో ఎడారికి ఆ ఇసుక మొత్తం చెవుల్లో లేదా తలలో పడకుండా దీన్ని ధరించారన్నది సరైనటువంటి విషయం కాదు అది.
ఓకే
అది ఏంటంటే ఒక భక్తి భావంతో, ఒక ఆరాధన ఉద్దేశంతో అలాంటి భావాలు మనుషులు వస్తాయి. ప్రవక్త వారు ఇంట్లో ఉండి నమాజ్ చదివించేటప్పుడు కూడా ఆయన తలపాక చుట్టుకున్నారు. కేవలం ఒకే ఒక రెండు సందర్భాలు కనిపిస్తాయి. అప్పుడు ఆయన వెంటనే స్నానం చేసి నిలబడి నమాజ్ చదివించారు. అప్పుడు
సరే, ఒక్కొక్కరికి ఒక్కొక్క అపోహ ఉంది. మీరు టోపీ ఎందుకు ధరించారు అని అంటే చెప్పండి.
సార్ నేను అదే అంటున్నాను, ఇప్పుడు ఇప్పుడు మన సంతోష్ గణపతి గారు ఉన్నారు, ఆయన ఒక పిలక ఉంటుంది, ఆయన డ్రెస్ డ్రెస్ కోడ్ వేరేగా ఉంటుంది. అలా అని పూర్తి నేను చెప్తున్నాను, అలా అని పూర్తి అలా అని పూర్తి హిందువులు అలా ఉండాల్సిన అవసరం లేదు.
అది ఆయన వేదం నేర్పించింది ఆయనకు అలా ఉండుమని.
ఆయన మంచి పని చేశారు, అలా నేను క్రిటిసైజ్
లేదు, ఆయన వేదం చదివాడు కాబట్టి వేదంలో వస్త్రధారణ ఎలా ఉండాలో చెప్పింది కాబట్టి పంచగట్టుకుంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది, పాయింట్ వేసుకున్నాం కాబట్టి ఇది దేవుడికి నచ్చదు అని వేదంలో ఉంది అని ఆయన పంచగడతాడు.
వేదంలో వస్త్రాధారణ సంబంధించి అలా లేదు.
అండ్ డి విటమిన్ లాంటివి పోవడానికి కొంత వస్త్రం పక్క వదిలేసి లెఫ్ట్ సైడ్ వేసుకుంటారు అనేది ఆయన వాదన.
అంటే నే అంటే నేను నేను చెప్పడంలో కొద్దిగా ఇక్కడ మిస్కమ్యూనికేషన్ ఏమైపోయిందంటే, ఈరోజు ముస్లిం సమాజం టోపీకి ఎంత అయితే ఇంపార్టెన్స్ ఇస్తుందో అంత ఇంపార్టెన్స్ మాత్రం టోపీకి లేదు.
నేను అడిగాను, ఆ ప్రశ్నని కూడా అడిగాను.
కానీ ధరించడం మంచి విషయమే, ఎందుకంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సాంప్రదాయము అది. నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే ఇది ఉంటేనే నమాజ్ అవుతుంది, ఇది ఉంటేనే ముస్లిం అన్న విషయాలు ఏవైతే సమాజంలో ముస్లిం సమాజంలో కూడా వ్రేళ్ళూనుకొని ఉన్నాయో ఈ అపోహను దూరం చేస్తున్నాను.
కానీ నా ఉద్దేశం ఏంటంటే మీరెందుకు టోపీ ధరించారు అనేది మీకు వ్యక్తిగతం ఉంటుంది కదా, నేను ఎందుకు ధరించాలనుకున్నాను అందుకే నేను టోపీ ధరించాను అని అంటే.
అవునండి, నేను అదే అంటున్నాను కదా. ఇప్పుడు ఇప్పుడు గడ్డం ఉంది, దైవ ప్రవక్త వారి సాంప్రదాయం.
ఋషుల సాంప్రదాయం. ఇప్పుడు ఎంతమంది అయితే మన ఋషులు వచ్చారో ఆ ఋషులందరూ కూడా గడ్డం పెట్టేసుకున్నారు చాలా వరకు. ప్రవక్తలు కూడా గడ్డం పెట్టుకున్నారు, మహాప్రవక్తలు గడ్డం పెట్టుకున్నారు. మహాప్రవక్తలు చెప్పారు మీరు గడ్డం పెట్టుకోండి అని చెప్పారు.
అంటే మా దృష్టిలో ఋషువులే ముందొచ్చారు, తర్వాతనే ప్రవక్తలు వచ్చారు అనేది మా అంచనా.
సార్ ఋషులు అంటే ఏంటి, ప్రవక్తలు అంటే ఏంటి?
ఓకే, మేము హిందూలో మా దేవుళ్ళలో ఋషులు వాళ్ళని దేవుళ్ళను ఆరాధించారు, మా దేవుళ్ళను ఆరాధించారు. ప్రవక్తలు అనేది ఖురాన్లో అల్లాను ఆరాధించారు అనేది అని అంటున్నారు.
అంటే ఇప్పుడు మీ దేవుడు అంటే ఇప్పుడు మీ దేవుడు నా దేవుడు ఇద్దరు దేవుడు వేరు వేరా?
వేరు వేరు అనేదే మీరు ఇన్ని రోజులు ప్రవచిస్తుంది. మరి అల్లా ఇస్లామిక్ వేరు, బైబులు జీసస్ వేరు.
ఇన్ని రోజులు ఇన్ని రోజులు చెప్పడంలో చెప్పే విధానంలో ఏదైనా పొరపాట్లు జరిగి ఉండవచ్చు. ఇప్పుడు నేను మీకు ఏం చెప్తున్నానంటే, ఏ దేవుడైతే మిమ్మల్ని పుట్టించాడో అదే దేవుడు నన్ను పుట్టించాడు, అదే దేవుడే సమస్త మానవుల్ని పుట్టించాడు. ఆయన్ని అరబీలో అల్లా అంటే తెలుగులో మనం దేవుడు సర్వేశ్వరుడు అని చెప్తాం. మనల్ని పుట్టించిన దేవుని మనం ఆరాధిద్దాం.
ఓకే, డన్, నేను దాన్ని ఖచ్చితంగా ఒప్పుకుంటున్నాను. కానీ మీ టోపీకి మీరు ప్యాషన్ కోసం పెట్టుకున్నారా, ఖురాన్లో ఉండి పెట్టుకున్నారా, మీకు ఇష్టం ఉండి పెట్టుకున్నారా, లేదు మీ టోపీకి ఏమైనా ప్రత్యేకత ఉందా? సూటిగా చెప్పండి, ఇంకా డైవర్ట్ అవ్వకండి.
ప్రవక్త ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పెట్టుకున్నారు కాబట్టి, అంటే ఆయన ఒక తలపాక చుట్టుకున్నారు కాబట్టి దాని నుండి టోపీ వచ్చింది. ఆ టోపీ నేను ధరిస్తున్నాను.
అంతే.
క్లియర్ కట్గా సమాధానం.
సో ఆయన ధరించారు కాబట్టి మీరు ధరిస్తున్నారు. ఎడారి ప్రాంతంలో ఆయన తలపాగా కట్టుకున్నారు కానీ మీరు ఇక్కడ టోపీ పెట్టుకుంటున్నారు. సో నథింగ్. ఇది ఐడియాలజీ కాదా సార్?
అంటే ఆయన ఇసుక రేణువులు వచ్చి దూరుతాయని చెప్పేసి ఆ కాన్సెప్ట్ అన్నది కొంతమంది కల్పించారండి. ఆ కాన్సెప్ట్ లేదు, ఆ కాన్సెప్ట్ లేదనమాట.
ఓకే.
అంటే ఆరాధన చేసేటప్పుడు కొన్ని నియమాలు ఉండడం వల్ల దైవానికి మనం దగ్గర అవుతాం, ఆ ఆలోచన ఉంది తప్ప అదేదో ఇసుక రేణువులు తల మీద పడతాయి అలాంటి ఇప్పుడు మళ్ళీ అక్కడ అరబులు ఇప్పుడు ఇప్పుడు ఎందుకు అది ఫాలో అవుతున్నారు అది కాదనమాట. కొన్ని హదీసులో ఉన్న విషయం అనమాట. అంటే ప్రవక్త వారు తలపాక చుట్టుకునేవారు, ఆ విధంగా వస్త్రాలు ఇలా ఉండేవి, అందులో ఒక భాగం అది.
సిరాజ్ గారికి జాకీర్ నాయక్ గారి సంస్థలకి టైఅప్స్ ఉన్నాయి, మీకు అక్కడి నుంచే అమౌంట్ అందుతుంది, మీకు ఫండింగ్ వస్తుంది జాకీర్ నాయక్ గారి త్రూవే. మీరు కంప్లీట్ జాకీర్ నాయక్ గారి రిప్లికా. జాకీర్ నాయక్ గారిని ఈ దేశం వదిలేసి పొమ్మన్నారా, ఆయనే బహిష్కరించుకున్నారా, బహిష్కరణ చేశారా అనేది నాకైతే పూర్తిగా తెలియదు. మీరే చెప్పాలి. ఆయనకు మీకున్నటువంటి సంస్థ ఒకటేనా, లేదు మీ సంస్థ వేరు, మీరు చేస్తున్నటువంటి పనులు వేరు. జాకీర్ నాయక్ గారు చేసినటువంటి ప్రతి ప్రవర్చనలు ఏదైతే చేశాడో అదే దశలో అదే విధంగా మీరు కూడా చేస్తున్నారు, ఫాలో అవుతున్నారు. అదే కోణంలో మీకు కొంత మొత్తంలో ఫండింగ్ కూడా రేస్ చేస్తున్నారు అనేది ఇంకో ఆరోపణ.
సార్ మొదటి విషయం ఏంటంటే డాక్టర్ జాకీర్ నాయక్ ఎవరైతే ఉన్నారో ఆయన మన భారతదేశంలోని ముంబైకి చెందినటువంటి వ్యక్తి అనమాట.
ఓకే,
ఆయన రెండు వేల పద్నాలుగు కంటే ముందు ఏదైతే ఆయన ప్రసంగాలు అవన్నీ జరిగాయో మొత్తం భారతదేశ వ్యాప్తంగా విశ్వవ్యాప్తంగా కొన్ని లక్షల మంది ఆయన సభలలో వెళ్తూ ఉంటారు.
అవును,
అదేవిధంగా మీకు the Hindustan times పత్రిక ప్రపంచంలోని ఐదు వందల మంది ఫైవ్ హండ్రెడ్ ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్స్లో ఒక వ్యక్తిగా ఆయన్ని కీర్తించడం జరిగింది. ఆయన డాక్టర్ జాకీర్ నాయక్. డాక్టర్ జాకీర్ నాయక్ గారు ఉన్నప్పుడు కొన్ని లక్షల మంది ఆయన ప్రోగ్రామ్స్కి వెళ్ళారు. కొంత పండితులతో శ్రీ శ్రీ రవిశంకర్ గారితో డిబేట్ జరిగింది, విలియం క్యాంబెల్స్తో డిబేట్ జరిగింది. ఇలా చాలా పెద్ద పెద్ద డిబేట్స్, చాలా పెద్ద కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి డాక్టర్ జాకిర్ నాయక్ గారు. అయితే నా గురించి మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, జాకిర్ నాయక్ గారు ఎప్పుడైతే హైదరాబాద్ వచ్చారో, అంటే ఒక పద్దెనిమిది సంవత్సరాల క్రితమో ఇరవై సంవత్సరాల క్రితమో అనుకుంటాను, ఎప్పుడైతే జాకిర్ నాయక్ గారు వచ్చారో అప్పుడు ఆయన వచ్చారు. నేను కూడా అన్వేషణలో ఉన్నాను, నిజంగా దేవుణ్ణి తెలుసుకునే ప్రయత్నంలో ఉన్నాను, నా స్టడీ ముందు కొనసాగుతుంది. ఆ సందర్భంగా డాక్టర్ జాకిర్ నాయక్ గారి ప్రోగ్రామ్ ఇక్కడ జరుగుతుందంటే నేను వచ్చాను. నేను వచ్చేసి ఆయన ప్రోగ్రాంలో పాల్గొని ఆ తర్వాత ఒక క్వశ్చన్ అడిగాను. దాని తర్వాత ఒక రెండు సందర్భాల్లో ప్రోగ్రామ్స్లో ఏదో అక్కడ, ఎందుకంటే ఇప్పుడు జాకిర్ నాయక్ నన్ను గుర్తుపట్టరు, జాకిర్ నాయక్ దగ్గర నేను ట్రైనింగ్ తీసుకోలేదు, జాకిర్ నాయక్తో ఎలాంటి ప్రత్యేకమైనటువంటి సంబంధాలు లేవు, జాకిర్ నాయక్తో ఫండింగ్ అసలే లేదు. గమ్మత్తైన విషయం ఏంటంటే జాకిర్ నాయక్ నన్ను గుర్తుపట్టరు. అయితే ఇప్పుడు ప్రధానమైనటువంటి ఆరోపణ ఏంటంటే, డాక్టర్ జాకిర్ నాయక్ గారికి ఉగ్రవాద సంబంధాలు ఉన్నాయా, లేదా డాక్టర్ జాకిర్ నాయక్ గారిని ఈ దేశం బహిష్కరించిందా, దీనికి సంబంధించినటువంటి అపోహలు ఏంటో మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా మీరు తెలుసుకున్న విషయం ఏంటంటే,
ప్రధానంగా జాకిర్ నాయక్ గారు ఇండియాకు రాకపోవడానికి ప్రధాన కారణం ఇండియా జాకిర్ నాయక్ని బహిష్కరించిందా లేదా ఏ రకమైనటువంటి
చెప్తాను మీకు నేను. అయితే డాక్టర్ జాకిర్ నాయక్ గారు మన భారతదేశ వాస్తవ్యులు, చాలా పెద్ద ఇన్ఫ్లుయెన్సర్, చాలా పెద్ద కంపారిటివ్ స్టడీస్ యొక్క ఆయన రీసెర్చర్ మరియు చాలా పెద్ద వక్త, ఆయన స్పీకర్. అయితే ఆయన ఉన్నప్పుడు దాదాపుగా ప్రతి వర్గానికి చెందిన వ్యక్తి కూడా ఆయన్ని కలిశారు, ఆయన ప్రోగ్రామ్స్ విన్నారు, ప్రత్యక్షంగానో పరోక్షంగానో ప్రత్యక్షంగానో పరోక్షంగానో ఆయన వీడియోలు, ఆయన యొక్క బోధనలు విన్నటువంటి వారే ఉన్నారు.
అంటే సేమ్ ఇప్పుడు మీలాగా అంటే సేమ్ మీరు అదే ఫాలో అవుతున్నారు కదా సార్. హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరు మీ సభకు వస్తారు, జాకిర్ నాయక్ గారు లాగా మీరు వేదిక మీద ఉంటారు, సేమ్ క్వశ్చన్స్ మిమ్మల్ని అడుగుతారు, సేమ్ మీరు ఆన్సర్ చెప్తారు, ఇంతేనా?
నేను అది ఫాలో అవ్వట్లేదు, అది కాదు, అది కూడా అది రాంగ్ అనమాట. నేను చెప్తాను, జాకిర్ నాయక్ని ఎక్కడైతే నేను గౌరవిస్తానో అక్కడ గౌరవిస్తాను, ఎక్కడైతే విభేదిస్తానో అక్కడ విభేదిస్తాను కూడా. ఈ విషయాన్ని మీరు తెలుసుకోవాలి.
జాకిర్ నాయక్ గారిని కొన్ని విశేషాల్లో మీరు విభేదిస్తారు
ఎక్కడైతే గౌరవిస్తానో, ఏ విషయాలైతే మేము ఏ విషయాలైతే కొన్ని విషయాల్లో మేము ఆయన్ని ఆదర్శంగా తీసుకుంటాము, ఆయన్ని గౌరవిస్తాం, కొన్ని విషయాల్లో విభేదిస్తాను కూడా, విభేదిస్తాను.
విభేదిస్తారు విభేదిస్తారు ఖచ్చితంగా.
నేను చెప్తాను, ముందు మొత్తం వినాలి, మీరు మొత్తం వినాలి.
మా
అయితే అసలు జాకిర్ నాయక్ పై ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ ఏంటి అంటే, రెండు వేల పదహారు సంవత్సరం జూలై ఒకటి రోజున బంగ్లాదేశ్లోని ఢాకాలో బాంబ్లాస్ట్ జరిగింది. అప్పుడు వెంటనే జూలై రెండు జూలై మూడో తేదీ ఏం జరిగిందంటే, అక్కడ ఒక ప్రధాన స్రవంతి మీడియా పత్రికలో అక్కడ ఒక న్యూస్ పేపర్లో వచ్చిన విషయం ఏంటంటే, ఆ ఉగ్రవాదంలో పట్టుబడినటువంటి ఒక వ్యక్తి డాక్టర్ జాకిర్ నాయక్ గారి ఫేస్బుక్లో ఫాలోవర్ అని చెప్పేసి ఒక న్యూస్ రావడం జరిగింది. ఎప్పుడు జూలై ఫస్ట్ రెండు వేల పదహారులో ఇది జరిగితే, జూలై థర్డ్ రెండు వేల పదహారులో ఈ న్యూస్ వచ్చిందనమాట. అక్కడ ఒక మీడియా ఒక న్యూస్ పేపర్లో వచ్చింది. ఆ తర్వాత జూలై ఫోర్త్ మన భారతదేశం మొత్తం కూడా డాక్టర్ జాకిర్ నాయక్ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నాడు, డాక్టర్ జాకిర్ నాయక్ ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నాడు, ఉగ్రవాద సంబంధాలు ఉన్నాయి అన్నట్టుగా కంప్లీట్గా మన భారతదేశంలో మారుమోగిపోయింది న్యూస్ అనమాట.
ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు
ఆ తర్వాత జూలై ఫిఫ్త్న ఏం జరిగిందంటే, అదే న్యూస్ పేపర్, ఏ న్యూస్ పేపర్లో అయితే బంగ్లాదేశ్లో డాక్టర్ నాయక్ గురించి ఇట్లా నెగిటివ్గా రావడం జరిగిందో వారు ఏం చెప్పారంటే, డాక్టర్ జాకీర్ నాయక్కి ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నాయని మేము ఎక్కడ కూడా చెప్పలేదు. ఆ ఉగ్రవాదుల్లో పట్టుబడినటువంటి ఆ ఆ తీవ్రవాదికి జాకీర్ నాయక్ ఫేస్బుక్లో ఆయన ఫాలోవర్ అన్న విషయాన్ని మేము చెప్పాము కాబట్టి మమ్మల్ని క్షమించండి అని జాకీర్ నాయక్తో క్షమాపణ వేడుకున్నారు. ఇది ఎప్పుడు వచ్చింది న్యూస్? జూలై ఫిఫ్త్న వచ్చిందనమాట. అయిపోయింది. దాని తర్వాత మన భారతదేశంలో మాత్రం ఆ న్యూస్ అదే విధంగా స్ప్రెడ్ అయిపోయింది. దాని తర్వాత ఒక వారం రోజుల పాటు ఇది మన మహారాష్ట్ర ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వారు ఏం చేశారంటే పూర్తిగా ఆయనపై విచారణ జరిపించి వారు చెప్పిన విషయం ఏంటంటే, డాక్టర్ జాకీర్ నాయక్కి ఉగ్రవాదులతో సంబంధాలు ఉన్నట్టుగా బలమైనటువంటి ఆధారం ఎక్కడ కూడా మాకు కనిపించలేదు కాబట్టి మేము ఆయన్ని ఉగ్రవాదిగా చిత్రీకరించలేము, ఒకవేళ ఆయన భారతదేశానికి వచ్చినా మేము అరెస్ట్ చేయలేమని చెప్పేసి ఇది మహారాష్ట్ర ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఒక రిపోర్ట్ ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది.
మరి అదేంటి భారతదేశం ఇంటెలిజెన్స్ వ్యవస్థ అంతా కూడా జాకీర్ నాయక్ గారిని మాకు అప్పచెప్పాలి, ఆయన పాకిస్తాన్లో ఉన్న బంగ్లాదేశ్లో ఉన్న అప్పచెప్పాలి, ఇప్పుడు ప్రస్తుతం ఆయన సింగపూర్లో ఉన్నాడు అనేది కూడా వినిపించింది.
నేను చెప్తాను, మొత్తం చెప్తాను, నేను చెప్తాను నేను మొత్తం నా టాపిక్ మొత్తం ముందు కొనసాగించండి మీరు. ఇంతవరకు జరిగింది. ఆ తర్వాత ఏం జరిగిందంటే రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన విషయం ఏంటంటే ఈడీ మరియు N I A, national investigation agency enforce enforcement directorate ఏదైతే ఉందో ఎన్ఐఏ మరియు ఈడీ వీరిద్దరు కూడా వీ వీళ్ళు ఏం చేశారంటే డాక్టర్ జాకీర్ నాయక్ సంబంధించినటువంటి ఆస్తుల్ని జప్తు చేయడం జరిగిందనమాట. అప్పుడు ఎప్పుడైతే జప్తు చేశారో జాకీర్ నాయక్ గారి తరఫునటువంటి ఒక అడ్వకేట్ ఆయన కోర్టులో పిటిషన్ వేసుకుంటే కోర్టుకు వెళ్ళినప్పుడు కోర్టులో ట్రిబ్యునల్ ధర్మాసనం ఏదైతే ఉందో ఆ ధర్మాసనం సంబంధించినటువంటి చీఫ్ జస్టిస్ ఎవరైతే ఉన్నారో ఆయన పేరు మన్మోహన్ సింగ్. మన్మోహన్ ఆ మన్మోహన్ సింగ్ ఏం చేశారంటే, డాక్టర్ జాకీర్ నాయక్ గారి ప్రసంగాలు మొత్తం కూడా నేను విన్నాను, నేను కూడా ఆయన యొక్క ఫాలోవర్నే, ఆయన ఉగ్రవాదాన్ని బోధించేటట్టుగా ఉన్నటువంటి ఏదైనా ఒక వీడియో కనుక మీరు నాకు సబ్మిట్ చేసినట్లయితే నేను ఆయన ఆస్తుల్ని సబ్మిట్ చే ఆయన ఆస్తుల్ని మొత్తం జ జప్తు చేసుకుంటాను అని చెప్పారు. కానీ వీళ్ళు ఒక ఆధారం కూడా ఇవ్వలేకపోయారు. అప్పుడు ఆయన చెప్పారు, ఈ కారణం వల్ల నేను ఆయన ఏ ఆస్తిని కూడా నేను జప్తు చేయడం జరగదని చెప్పడం జరిగింది. ఈ స్టేట్మెంట్ వచ్చేసింది ఎప్పుడు ఇది రెండు వేల పద్దెనిమిదిలో. ఆ తర్వాత ఏం చేశారంటే వీరు, సరే ఇప్పుడు చెప్పొచ్చు మీరు ఆయన ఆ దేశం ఎలా వెళ్ళిపోయాడంటే, ఎప్పుడైతే బంగ్లాదేశ్ ఢాకాలో ఈ మమ్లా జరిగిందో ఆ తర్వాత జూలై ఫస్ట్కి జరిగింది, జూలై థర్డ్లో అక్కడ పబ్లిష్ అయింది, జూలై ఫోర్త్లో మనకి ఇక్కడ ప్రచారం జరిగిపోయింది, జూలై ఫిఫ్త్లో వాళ్ళు క్షమాపణ కూడా వేడేసుకున్నారు. ఆ తర్వాత రెండు వేల పదిహేడు పద్దెనిమిది నుండి వీళ్ళు ఈడీ తర్వాత మీకు ఎన్ఐఏ ఆ ఆస్తుల్ని వారు ఏంటంటే సీజ్ చేసినప్పుడు ఆ కోర్టు ఆయన పక్షంలో ఒక క్లియర్ చిట్ ఇచ్చేసింది అనమాట. ఇది మొత్తం జరిగిన తర్వాత ఇప్పుడు ఏమన్నారు, ఆ జాకీర్ నాయక్ మళ్ళీ ఎలా ఎలా పారిపోయాడంటే జాకీర్ నాయక్ పారిపోలేదు. జాకీర్ నాయక్ అప్పుడు ఆ వేరే దేశంలో ఉన్నాడు, సౌదీలో ఉన్నాడు ఆయన. ఎప్పుడు ఈ బాంబ్లాస్ట్ జరిగి జరిగినప్పుడు ఆయన వేరే దేశంలో ఉన్నాడు. ఎప్పుడైతే న్యూస్ ఆయన చూసారో ఇక అక్కడ నుండి ఇక్కడికి రాలేదు, ఇది జరిగింది. కానీ ఇక్కడ నుండి దేశాన్ని పారిపోయి ఆయన వెళ్ళలేదు. ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం.